రంగారెడ్డి జిల్లా నార్సింగి PS పరిధిలో కలకలం సృష్టించిన MRPS నాయకుడు కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. అతన్ని బంధించిన ఫామ్ హౌజ్ను పోలీసులు గుర్తించారు. భూ వివాదం కేసులో మాట్లాడేందుకు వెళ్లిన నరేందర్ను శంషాబాద్ ధర్మగిరి గుట్ట ఆలయానికి సమీపంలో ఉన్న ఫామ్ హౌజ్లో బంధించి నిందితులు దాడికి పాల్పడ్డారు. రెండు రోజుల క్రితం నరేందర్ను విడిచిపెట్టారు. దీనిపై దర్యాప్తు చేసిన పోలీసులు అతన్ని నిర్బంధించిన ప్రాంతాన్ని గుర్తించారు. ఘటనపై ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి ఆధారాలను సేకరిస్తున్నామంటున్న Rajendranagar DCP శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంఆర్పీఎస్కి సంబంధించిన నరేందర్ని ఆ కిడ్నాప్ చేసి శంషాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో బంధించారు. ఆ ఫామ్ హౌస్ సంబంధించి కూడా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ఈ ఫామ్ హౌస్ ఎవరిది, తర్వాత దీనిలో ఎందుకు బంధించారనే విషయంపై మనతో మాట్లాడడానికి రాజేంద్ర డీసీపీ గారు ఉన్నారు. అన్నది మనం తెలుసుకుందాం. సార్, ఈ ఫామ్ హౌస్ ఎవరిదని ప్రస్తుతం మొదటిగా గుర్తించారు?
అదే ఇప్పుడు మనకి వచ్చిన ఆధారాల మీద వెహికల్ ట్రాకింగ్ ఇదంతా, తర్వాత ఆ బాధితుడిని తీసుకొని ఎగ్జామిన్ చేస్తుంటే ఇక్కడికి ఈరోజు పొద్దున్నే మనం ఈ ఫామ్ హౌస్ ట్రాక్ చేయడం జరిగింది. ఇప్పుడు పంచాయత్ వీళ్ళందరినీ తీసుకొని వచ్చి గేట్ లాక్ బ్రేక్ చేసి లోపల వెళ్ళి చూడటం, ఆ కుక్కలు, ఆ తర్వాత ఈ బాధితుడిని కూడా తీసుకొచ్చి చూపిస్తే అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఇక్కడ మీర్ అలీ, తర్వాత చాలామంది సాదత్ అలీ, కొంతమంది వ్యక్తులది అని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు. అయితే మనం ఈ పంచనామా చేసేటప్పుడు వేరే వాళ్ళు వచ్చి ఒక కంప్లైంట్ కూడా తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి సక్సేనా అని. యాక్చువల్గా ప్లాట్ వాళ్ళదని, అట్లా వాళ్ళది ఉన్నా కూడా వీళ్ళు బెదిరించి ఇక్కడ ఈ ఫామ్ హౌస్ కట్టారనేది కంప్లైంట్. ఇప్పుడు ఆర్జీఐకి పంపించడం, కేసు రిజిస్టర్ అవుతుంది అక్కడ వీళ్ళ మీద. తర్వాత వీళ్ళు ఎవరైతే నిందితులను తిప్పారో తార్ వెహికల్ బ్లాక్ది, అది కూడా వీళ్ళది కాదు, అక్యూజ్డ్ది కాదు అని తెలిసింది. అంత ఎంక్వైరీ జరుగుతుంది. ఆల్రెడీ దీంట్లో నలుగురు జైల్లో ఉన్నారు. ఇంకొక ముగ్గురిని వన్ టూ డేస్లో అరెస్ట్ చేసి మొత్తం దీని క్లారిటీ వస్తుంది అప్పుడు.
సార్, నరేందర్ని ఎందుకు కిడ్నాప్ చేయాల్సిన అవసరం వచ్చింది?
అదే ప్లాట్ విషయంలో ఒక వర్గం తరఫు నుంచి లోకల్లో ఉంటారు కాబట్టి వాళ్ళ ప్లాట్ దగ్గరికి వెళ్ళి నిలబడి వీళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి అతను వెళ్ళాడు. ఆపోజిట్ గ్రూప్లో ఈ గ్యాంగ్ ఉందన్నట్టు. కాబట్టి ఇతన్ని ఆపేస్తే, వీళ్ళని లేకపోతే అక్కడి నుంచి లిఫ్ట్ చేస్తే ఈ రెండు రోజుల్లో ఆ కంప్లైంట్ ఏదైతే ఆక్యుపై చేయొచ్చో ఆ ప్లాట్ని త్వరగా కంప్లీట్ చేసుకుందామని ఇతను వీళ్ళని కిడ్నాప్ చేశారు.
అంటే ఇక్కడికి ఫామ్ హౌస్ తీసుకొచ్చిన తర్వాత అతను విచక్షణ రహితంగా కొట్టడంతో పాటు తర్వాత ఇక్కడ కుక్కలను దాదాపు ఇరవై కుక్కలు కూడా అతనిపై కూడా వదిలినట్లు కూడా సమాచారం. అసలు నిజంగా జరిగింది సార్ అంతా?
కుక్కలు ఉన్నాయి అక్కడ, వాళ్ళని వేరే ఒక రూమ్, కిచెన్ రూమ్లో డిటైన్ చేశారు. అతనికి ఇంజురీస్ ఉన్నాయి మాట నిజం, అతను కొట్టిన మాట నిజం, అతని ట్రీట్మెంట్ అవుతుంది, ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు అవుట్ పేషెంట్గానే, ఇంజురీస్ ఉన్నాయి.
సార్, అంటే ఇదే కేసులో మీరు పోలీసులు అక్కడికి వెళ్ళినప్పుడు ఘటన సమయం ఏదైతే వివాద స్థలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళని పట్టుకునే సమయంలో కూడా మా పోలీసులపై కూడా దాడి చేయాలని కూడా వాళ్ళు యత్నించినట్టు తెలుసు. అసలు అప్పుడు జరిగిన ఘటన ఏంటి సార్?
వాళ్ళు మన పోలీసు ఇరవై ముప్పై మంది అన్రూలీగా వచ్చి కడుతున్నారు అన్నప్పుడు ఒక కంప్లైంట్ మీద మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్తే వాళ్ళు ఒక ఫేక్ ఆర్డర్ హైకోర్టులో ఎవరైతే ఇంపర్సనేట్ చేసి ఒక ఫేక్ ఆర్డర్ తీసుకొని వచ్చి పోలీస్ not to interfere ఉంది అని చెప్పి ఆర్డర్ చూపిస్తూ పోలీసుకి తిరగబడ్డారు. అంత దాడి ఏమీ లేదు. తిరగబడినప్పుడు వాళ్ళని అదుపులో తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చాం.
ఇది మొత్తం మీద నార్సింగ్ పోలీస్ స్టేషన్కి సంబంధించి కూడా ఆ ఎంఆర్పిఎస్కి సంబంధించి కూడా ఆ నాయకుడిని ఆ పోలీసులు అతన్ని కిడ్నాప్ సంబంధించి కూడా పోలీసులు అయితే కేసును అయితే ఛేదించడం జరిగింది. ప్రస్తుతం ఇదే కేసులో నలుగురు కిడ్నాప్ దారులను అయితే అదుపులో తీసుకొని వారిని అయితే రిమాండ్ తీర్చడం జరిగింది. అయితే వివాదం సంబంధించిన ఆ స్థలంలోనే ఆ రౌడీ షీటర్లు అతన్ని బెదిరించి తర్వాత శంషాబాద్లోని శివారు ప్రాంతాలకు సంబంధించి కూడా ఒక ఫామ్ హౌస్లో బంధించి తర్వాత అతన్ని విచక్షణ రహితంగా దాడి చేసినట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. ఆ ఆ ఫామ్ హౌస్కు సంబంధించి కూడా పోలీసులు గుర్తించి తర్వాత ఆ గుర్తించిన ఫామ్ హౌస్ అసలు ఎవరిది, యజమాని ఎవరు, తర్వాత ఇక్కడే ఎందుకు అతన్ని బంధించాల్సిన అవసరం వచ్చిందని కూడా పోలీసులు ప్రస్తుతం అయితే ఆరాధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ చిరంజీవితో రమేష్, ETV హైదరాబాద్.